Hi friends, welcome back to our channel FA collection. ఈరోజు కలెక్షన్ వచ్చేసి పార్టీవేర్ కలెక్షన్ అండి. ఈరోజు వచ్చేసి శారీస్ అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి క్లాత్ కూడా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కనుక కొత్త వాళ్ళే మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అనేది శారీకి ఆల్ ఓవర్ లుకింగ్ ఈ విధంగానే వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి స్టోన్ వర్క్ అండి. ఇది వచ్చేసి హెవీ వర్క్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. క్లాత్ కూడా చాలా చూడండి మెత్తగా ఉంది ఫ్రెండ్స్. క్లాత్ వచ్చేసి జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 699 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది ఫ్రీనే ఫ్రెండ్స్. మీకు కనుక ఏదైనా నచ్చితే కింద నెంబర్ మెన్షన్ చేస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చేసి green colour friends. As it is video లో ఏ కలర్ పడుతుందో ఆ కలరే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వర్క్ అనేది ఈ విధంగా వచ్చేసింది. పల్లో పాటుకి ఈ విధంగా వచ్చేసింది వర్క్ అనేది. ఇది వచ్చేసి కింద బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేసింది ఫ్రెండ్స్. మధ్యలో వచ్చేసి ఈ విధంగా స్టోన్స్ అనేది వచ్చేసింది. హెవీ వర్క్ వచ్చేసింది friends. Sari all over looking ఈ విధంగానే ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, శారీ వచ్చేసి ఆల్ ఓవర్ లుకింగ్ ఈ విధంగానే ఉంటుంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 799 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది ఫ్రీనే ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చార్ట్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రాణి పింక్ కలర్ ఫ్రెండ్స్. శారీకి వచ్చేసి ఈ విధంగా టూ బార్డర్స్ అనేది వచ్చేసింది. కింద వచ్చేసి కట్ వర్క్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. ఇది వచ్చేసి పల్లో అండి. ఇది వచ్చేసి కింద వచ్చేసి యాజ్ it is ఈ విధంగానే వచ్చేస్తుంది. వర్క్ అనేది హెవీ వర్క్తో వచ్చేసింది ఫ్రెండ్స్. బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి కింద పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. క్వాలిటీ వచ్చేసి నెంబర్ 1గా వచ్చేసింది ఫ్రెండ్స్. మీకు కనుక ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది ఫ్రీనే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మెరూన్ కలర్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది వర్క్. చూడండి, ఇంతకుముందు చూపించాను కదా, అందులో వచ్చేసి కలర్ అనేది చేంజ్ అయింది ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంది చూడండి.
కట్ వర్క్ ప్యాటర్న్తో వచ్చేసింది ఫ్రెండ్స్. స్టోన్ వర్క్ అనేది హెవీ వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 799 రూపీస్. షిప్పింగ్ అనేది ఫ్రీనే ఉంటుంది ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్ ఫ్రెండ్స్. క్లాత్ వచ్చేసి ఈ సపరేట్ క్లాత్ వచ్చేసి 400 పడుతుంది ఫ్రెండ్స్ శారీ వచ్చేసి. బట్ దీనికి స్టోన్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది చూడండి. కట్ వర్క్ ప్యాటర్న్తో రోజ్ ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేసింది చూడండి. ఈ విధంగా క్లాత్ చూడండి, చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 699 రూపీస్ ఫ్రెండ్స్. బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది బ్లౌజ్కి వర్క్ అనేది. చాలా అంటే చాలా అస్సంగా ఉంది. ఇదే మీరు బయట తీసుకోవాలంటే 800 అలా పడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కలర్ వచ్చేసి బ్లాక్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్తో వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్లవర్ ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. డిజైన్ వచ్చేసి ఇంతకుముందు చూపించాను కదా రోజ్ ఫ్లవర్ అనేది, ఆ డిజైన్తోనే వచ్చేస్తుంది. బట్ శారీకి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. క్లాత్ అస్సంగా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు వేర్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 699 రూపీస్ ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది వర్క్ అనేది. కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. క్లాత్ వచ్చేసి యాపిల్ బ్రాండెడ్ అండి, మీకు తెలిసే ఉంటుంది. క్లాత్ పేరు వచ్చేసి యాపిల్ బ్రాండెడ్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. స్టోన్ లేని శారీస్ వచ్చేసి 400 అలా పడుతుంది ఫ్రెండ్స్. బట్ దీనికి స్టోన్ అనేది ఫుల్గా వచ్చేసింది ఫ్రెండ్స్. దీనికి బ్లౌజ్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్కి హ్యాండ్స్కి వర్క్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ విధంగా వర్క్ వస్తుంది ఫ్రెండ్స్ బ్లౌజ్కి వచ్చేసి. క్లాత్ చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్. జస్ట్ 699 రూపీస్ ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి నేను కలర్ చార్ట్ అనేది చూపిస్తాను వన్ బై వన్. చూడండి, కలర్ చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. డిజైన్ కూడా చాలా అసంగా ఉంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని తప్పక సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఉంది. చూడండి, ఈ విధంగా కలర్ కూడా చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 699 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ కలర్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. డైలీ వేర్కి చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, పల్లో పార్ట్ వచ్చేసి ఈ విధంగా. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్తో వచ్చేసింది ఫ్రెండ్స్. బ్లౌజ్ వచ్చేసి యాజ్ it is border A colour ఉంటుందో ఆ కలరే బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 399 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది ఫ్రీనే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ డిజైన్ చూడండి. ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్తో వచ్చేసింది ఫ్రెండ్స్. ఎలిఫెంట్ డిజైన్తో, పీకాక్ డిజైన్తో శారీ బార్డర్ అనేది వచ్చేసింది. కలర్ వచ్చేసి పింక్ కలర్ చూడండి ఫ్రెండ్స్, చాలా అస్సంగా ఉంది డిజైన్ కూడా. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్. షిప్పింగ్ అనేది ఫ్రీనే ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, బాటిల్ గ్రీన్ కలర్కి ఈ కలర్ బార్డర్ అనేది వచ్చేసింది. చాలా మెత్తగా ఉంది. క్లాత్ వచ్చేసి డోలా అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ప్రైస్ వచ్చేపటికి 550 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది ఫ్రీనే ఉంటుంది. దీనికి పల్లో వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి ఇంకో కలర్ అనేది వచ్చేసింది, అది కూడా నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కలర్ గోరింటాక్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. ఇది వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్. డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి మధ్యలో వచ్చేసి ఈ విధంగా సీక్వెన్స్, సీక్వెన్స్ కాదు ఫ్రెండ్స్, జరీ లైన్తో వచ్చేసింది వర్క్ అనేది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. జస్ట్ 550 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైతే మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు న్యూ కలెక్షన్ అనేది పెడుతూ ఉంటాను. Thank you for watching. Like చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. గివ్ అవే కూడా తీసుకోండి ఫ్రెండ్స్. 50 లైక్ చేయండి ఫ్రెండ్స్. 50 లైక్కి ఒక గివ్ అవే అనేది తీస్తాను friends. Thank you for watching. Do follow for more video.